Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. Vinayaka Chavithi Pandaga వచ్చి ఈ రోజుకు నాలుగో రోజు కదండి. నాలుగో రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి అయితే మోదుకలు అయితే చేస్తున్నాను. బెల్లము పచ్చి కొబ్బరితోటి 2 పచ్చి కొబ్బరి కాయలు అయితే తీసుకున్నానండి. 4 చిప్పలు అయితే ఇలాగైతే మొత్తం మెత్తగా తురిమినాము. తురిమిన తర్వాత బెల్లం మనం స్వీట్ ఎంత కావాలో అంత స్వీట్ వరకు అయితే బెల్లం తీసుకొని అయితే ఇలా కరిగించుకోవాలి. కరిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. బెల్లం అయితే ఇలా మొత్తం కరిగి ఇట్లా కొంచెం చిక్కగా పడేదాకానైతే ఉడికించుకోవాలండి బెల్లము. బెల్లం అంతా ఇలా చిక్కగా ఉడికి కొంచెం దగ్గరికి అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, ఈ పచ్చి కొబ్బరి ఈ బెల్లంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అయితే బెల్లంలో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మొత్తము బెల్లం కొబ్బరికి అంతా పట్టేలాగా కలుపుకొని ఒక 5-10 నిమిషాల వరకు అయితే కొబ్బరి అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇట్లా ముద్దకి వచ్చేలాగా చిన్నగా ముద్దల్లాగా చేసుకొని అప్పుడు బియ్యం పిండితోటి మోదకాలు చేసుకోవాలండి. మొత్తం వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. నేను మోదకాలు ఎలా చేస్తానో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా కానీ స్వీట్ చేసినప్పుడు అయితే కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఏ స్వీట్లోనైనా కానీ సాల్ట్ వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుంది. సేమియా చేసిన ఏ స్వీట్స్ ఎందులోనైనా కానీ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలానే స్టవ్ దగ్గరే ఉండి అయితే కలుపుకుంటూ ఉండాలండి. అది మాడిపోతూ ఉంటుంది కదా, అట్లా మాడిపోకుండా కొంచెం సిమ్లో పెట్టేసి అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం తెల్ల నువ్వులు కూడా వేంపి వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే తెల్ల నువ్వులు నా దగ్గర లేవు, అందుకే నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే మాత్రం నువ్వులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది నువ్వులు వేస్తే. పిల్లలకు కూడా మంచిగా కొబ్బరి, నువ్వులు, బెల్లం అన్నీ బలమే కదండి. ఇలా అయినా పండగప్పుడే కాకుండా ఉట్టప్పుడైనా కానీ కొబ్బరి బెల్లం మన ఇంట్లో ఉంటే చేసి పెట్టుకోవచ్చు. ఒకటి రెండు రోజులైనా కానీ తినొచ్చండి, చాలా బాగుంటాయి. కొబ్బరి ఫ్రై అవుతూ ఉంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. అందులో గీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ గీ నెయ్యి వేసిన తర్వాత కూడా మొత్తం కొబ్బరికి అంతా పట్టేలాగా కలుపుతూ ఉండండి. కొబ్బరి అంతే ఇలా చేసిన తర్వాతనైతే మనకు చిన్న చిన్న సైజుగానైతే ఇలాగైతే ఉండలు చుట్టుకోవాలండి. ఇలా ఉండలు చుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా అయితే అన్నీ ఉండలు చుట్టేసుకోవాలి ఈ సైజులో. నేనైతే మరీ పెద్దగా కాకుండా చిన్నగానే చేస్తున్నాను మోదకలు.
కొబ్బరి అయితే మొత్తం అంతా ఇలాగైతే ఉండలు చేసుకోవాలండి. అన్నీ ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక కొబ్బరి చేసుకున్న ముకుట్లోనే కొన్ని ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేడి చేసుకోవాలండి. అవి వేడి చేసుకున్న తర్వాత అవి కొంచెం మరుగుతూ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. బియ్యం పిండితోటి కదా చేసేది, కొంచెం సాల్ట్ వేస్తే మంచి టేస్టీగా ఉంటాయి. నీళ్ళు వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, పిండి కలపడానికి స్మూత్గా వస్తుంది మంచిగా. నేనైతే బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. మరుగుతూ ఉంటే కొంచెం కొంచెం బియ్యం పిండి అయితే వేసుకుంటూ మంచిగా పూర్తిగా ఉండలు లేకుండా అయితే మొత్తం కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా అయితే కలపాలండి. పిండి అయితే ఇలా మొత్తం పొడి పొడిలాగా అవుతుంది. ఇలాగే ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఇలాగే స్టవ్ మీద ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత అయితే మంచిగా చపాతీ పిండిలాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇలా ఈ ఫ్రేమ్ మోదుకల ఫ్రేమ్ అండి ఇది. ఇదైతే మేము ఆన్లైన్లో తీసుకున్నాము. ఇది చిన్న సైజు వచ్చింది. దీనికైతే ఇలా మొత్తం నెయ్యి కానీ ఆయిల్ కానీ రుద్దేసుకొని ఇలా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇలా కొంచెం చిన్న పిండి అయితే మనం ముందుగా చేసుకున్న పిండి తీసుకొని ఇందులో పెట్టేసి చుట్టూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా అండి మొత్తం చుట్టూ ఈ ఫ్రేమ్ అంతా ఎలా ఉందో అలా లోపలికి ఇలా మొత్తం పిండి అంతా ఇట్లా లోపలి చుట్టూ సైడ్లకు అంతా నొక్కిన తర్వాత మనం ముందుగా చేసుకున్న కొబ్బరి ఉండ ఉంది కదా, ఈ కొబ్బరి ఉండని ఇందులో పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టేసుకొని నెమ్మదిగా అంతా లోపలికి ఇట్లా నొక్కుతూ ఉండాలి. అంతే ఇలా లోపలికైతే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ బియ్యం పిండిది కొంచెం ఉంది కదా, అదైతే ఇలా కొంచెం తీసుకొని ఇలా బయటనైతే అంతే ఇట్లా దానికి కొబ్బరి బయటికి రాకుండా అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది, మోదకలు అయితే రెడీ అవుతాయి. ఓపెన్ చేసేస్తే ఇలా మోదకలు అయితే రెడీ అవుతాయండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో అయితే అడుగు కింద ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్కి అయితే ఆయిల్ రాసి ఇవన్నీ ఒకదాని మీద ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకొని అయితే ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసి ఉడికించుకోవాలండి. అన్నీ ఇలాగే తయారు చేసుకోవాలి. లేకున్నా కానీ ఇలా చేయితోటి అయినా కానీ చేసుకోవచ్చండి ఈజీగానే. పిండి అయితే చిన్న ముద్దలాగా తీసుకోవాలి. కొంచెం నిమ్మకాయ సైజు పిండి అయితే తీసుకొని ఇలా చిన్నగా చపాతీలాగా అయితే ఇట్లా నొక్కుంటూ ఉండాలండి. మరీ పలచగా అయితే చేయొద్దు, కొంచెం ఇగో ఈ సైజులో అయితే ఉండాలి. ఇలా నొక్కుకున్న తర్వాత ఇందులో కొబ్బరి ఉండ పెట్టేసి అయితే నెమ్మదిగా చుట్టూ అంతా నాలుగు వైపులా ఇట్లా లోపలికి అనుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని అంతా పైకి అంటూ ఉండాలి. ఇలా నెమ్మదిగా కొబ్బరి బయటికి రాకుండా ఇట్లా బియ్యం పిండితో ఇదంతా ఇట్లా పైకి అంటూ ఉండాలి.
చేసుకున్న తర్వాత టూపిక్తో అయినా కానీ, లేకపోతే ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ తోటి అయినా కానీ ఇలా లైన్స్ పెట్టుకోవాలి. ఇలా లైన్స్ పెట్టేసుకుంటే మోదకల్లాగా రెడీ అయిపోతాయి. పిల్లలు కూడా డిజైన్గా ఉంటే చాలా ఇష్టంగా తింటారండి. పచ్చి కొబ్బరి, బెల్లం అవన్నీ మంచి బలమే కదా పిల్లలకి. ఇలా చేసైనా కానీ అప్పుడప్పుడు పెట్టచ్చు. మోదకల ఫ్రేమ్ లేకుండా ఇలా అయినా చేయొచ్చండి. మోదకాల ఫ్రేమ్తో అయితే ఇలా చేశాను. ఏది బాగుంది? మోదకాలు అయితే ఇలా ఇడ్లీ కుక్కర్ గిన్నెలో అయితే ఉడికించుకోవాలండి. మోదకాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక చాలా బాగా వచ్చాయండి. అంటే మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.